సంగారెడ్డి పంచాయతీ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తాను సంగారెడ్డి నుంచి పోటీ చేయబోనని ప్రకటించారు. తన స్థానంలో భార్య నిర్మలా జగ్గారెడ్డిని బరిలోకి దింపనున్నట్టు వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఒప్పించినా మళ్లీ పోటీ లేదని స్పష్టం చేశారు. పదేళ్లుగా అధికారం లేకపోయినా సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు గెలుచుకున్నామని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ జెండా మోసిన వారికే అవకాశం ఇచ్చామని గుర్తు చేశారు. అన్ని సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ బలోపేతం కావాలని, అభ్యర్థుల ఎంపికలో తాను జోక్యం చేసుకోనని, గ్రామ నాయకులు, కార్యకర్తలే నిర్ణయం తీసుకోవాలని సూచించారు.
అసలు పూర్తిగా పూర్తి అర్హతలు ఈమెకే ఉన్నాయి. రేపు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎమ్మెల్యేగా ఇక ఏం డౌట్ లేదుగా. మళ్ళీ చెప్తున్నా, నెక్స్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి సంగారెడ్డి నియోజకవర్గం నుంచి నిర్మలనే ఉంటది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంకా మూడేళ్ళు ఉండవచ్చు, అయినా సరే నెల రెండు నెలల ముందు లేదు సీఎం రేవంత్ రెడ్డి పిలిచి లేదా రాహుల్ గాంధీ పిలిచి నువ్వు పోటీ చేయని చెప్తే మళ్ళా సార్ చేంజ్ చేస్తాడని అయితే మీరు కలలు కూడా అనుకోకండి. రాహుల్ గాంధీ గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, లేదా మన మహేష్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ కానీ, లేదు జగన్ నువ్వే ఉండని చెప్పినా నేను నెక్స్ట్ ఎలక్షన్లో సంగారెడ్డి నుంచి పోటీ చెయ్యను. ఇక్కడ.